హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest breakingnews ఏంటంటే, సో అన్నదాతకు భీమాతో భరోసా అనేసి latest news అయితే రావడం జరిగిందనమాట. సో రైతులకు సంబంధించి. సో దీని డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే అన్ని latest updates అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. అలాగే వీడియోకి చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక పంట వేయకున్నా బీమా చేసుకునే అవకాశం. సో ఇక్కడ వచ్చేసి పంట వేయకపోయినా సరే ధృవపత్రంలో బీమా చేసుకునే అవకాశాన్ని మన ప్రభుత్వం అయితే రైతులకైతే కల్పించిందనమాట. బీమా చేశాక పంట సాగు చేసి ఆ వివరాలను ఈ పంటలో తప్పనిసరిగా నమోదు చేసే చేస్తే సరిపోతుంది. ఇంతకుముందు పంట వేసిన తర్వాతనే నమోదు చేయించుకునే వాళ్ళు. దీంతో బీమా గడువు లోపల నాట్లు పూర్తి చేయాలని అన్నదాతలు బీమాకు దూరం అవుతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం రైతులకు ప్రయోజనం చేకూరేలాగా పంట వేయకపోయినా సరే వ్యవసాయం సహాయకుడి ధృవపత్రంతో బీమా చేయించుకుని ఆ తర్వాత పంట వేసుకునే అవకాశం అయితే ఇచ్చిందనమాట. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన యోజన కింద మైలవరం నియోజకవర్గంలో అన్ని పంటల కంటే వరి సాగే అధికం అన్నమాట. సో తక్కువ ప్రీమియంతో ఎక్కువ పరిహారం పొందే ఆస్కారం అయితే ఉంది. ఎకరానికి ఎనభై నాలుగు రూపాయలు చెల్లిస్తే బీమాగా మీరు వచ్చేసి నలభై వేల రూపాయలు నలభై వేల రూపాయలు అయితే అందుతుందన్నమాట, అందుకోవచ్చు. నియోజకవర్గంలో ఈ ఏడాది తొమ్మిది వేల ఎకరాల్లో వరి పంట అయితే సాగవుతుందని అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం రైతులు నారు నారుమళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. ఆగస్టు పదిహేను తర్వాత నాట్లు వేసే అవకాశం అయితే ఉంది. ఇబ్రహీంపట్నం మండలంతో పాటు గొల్లపూడి, రాయనపాడు, పైడూరుపాడు గ్రామాల్లో మెట్ట ప్రాంతంలో బోర్ల కింద సెప్టెంబర్ మొదటి వారం వరకు నాట్లయితే వేస్తూనే ఉంటారనమాట. ప్రభుత్వం వరి పంటను బీమా చేసేందుకు ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను తుది గడువుగా అయితే నిర్ణయించిందనమాట. అప్పటికే నాట్లు వేయకపోయినా బీమా చేసుకోవచ్చని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. సాగు అనంతరం ఈ పంటలో విడిగా నమోదు చేసుకోవాలని వారు తెలుపుతున్నారనమాట. రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుడి వద్ద వద్ద నుంచి పంట సాగు చేస్తున్నారన్న ధృవపత్రం వచ్చేసి తీసుకుని బీమా చేసుకోవచ్చు. సో పంట వేయకపోయినా బీమా ఎలా చేయాలనే అనుమానం అవసరం లేదు. గ్రామ వ్యవసాయ సహాయకుడి వద్ద నుంచి పంట సాగు చేస్తారనే ధృవపత్రం సమర్పిస్తే సరిపోతుంది. నాట్లు వేసిన తర్వాత ఈ పంట నమోదు మాత్రం తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించిందనమాట. సో తర్వాత దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, దరఖాస్తు చేసుకోవాల్సిన విధానం వచ్చేసి బ్యాంకుల ద్వారా పంట రుణాలు తీసుకున్న రైతులకు ప్రీమియం వసూలు చేసి బ్యాంక్ సిబ్బంది బ్యాంకు సిద్ధి సిబ్బంది నేరుగా బీమా చేస్తారు. రుణం తీసుకొని అన్నదాతలు కామన్ సర్వీస్ సెంటర్, గ్రామ సచివాలయాల ద్వారా ప్రీమియం చెల్లించి రసీదు అయితే పొందవచ్చు అనమాట. రైతులు, కౌలుదారులు ఆధార్, కౌలు గుర్తింపు కార్డు, బ్యాంక్ ఖాతా, గ్రామ వ్యవసాయ సహాయకుడు ఇచ్చిన ధృవపత్రాలను నమోదు సమయంలో సమర్ప సమర్పించాల్సి ఉంటుందన్నమాట. సో ఇదొచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.